భగవాన్ డిమీనర్ ఎప్పటికప్పుడు మారేది. ఆయన ఏ ఆనంద నిబిడీకృతమైన తేజోశూన్యంలోకో కిటికీలోంచి దిక్కుల అంచుల్ని దాటి చూస్తున్నప్పుడు ఆయన ధ్యానముద్రలో కూర్చున్న సాక్షాత్ దక్షిణామూర్తి అనిపించేవారు. ఫోజులేని ఆ శాంభవి ముద్ర ఎంతో ఆర్టిస్టిక్గా ఉండేది. ఆ అందం నుంచి కళ్ళు తిప్పుకోలేకపోయేవాళ్ళం. కదలని మారని సూర్యోదయాన్ని చూసినట్లుండేది ఆయన ముఖం కానీ ఆయన దేహం కానీ. మామూలుగా అందాలు అలవాటైన నా కళ్ళకి అందంగా కనపడేవి కావు. కానీ ఆయన నిశ్చలంగా గంభీరంగా కూర్చున్నారా అంటే ఆయన దేహం అట్లాగే ఉండేది. కానీ మరి ఏమిటో ఇంత అందం, ఇంత లావణ్యం? అవేం కాదు, ఏదో మనకు అలవాటైన సౌందర్యాలకి ఆర్ట్ కూడా అందుకోలేనిదేదో ఆయన్ని వెలిగిస్తున్నట్లుండేది. ఒక్క కౌపీనం పెట్టుకున్న ఆయన చక్రవర్తి దుకూలాలు కట్టుకుని రాజ లాంఛనాలతో నవరత్న సింహాసనంపై కూర్చున్నట్లుగా ఉండి దిగ్భ్రమ చెందేవాళ్ళం. ఆ స్థితిలోనైనా సరే ఎవరన్నా భగవాన్ అన్నారు, ఎక్కడి నుంచి దిగొచ్చేదో ఆయనకి ఈ లోకస్మృతి. కానీ సర్వాంతర్యామి అయిన ఆయన దృష్టి దిగిరావడమేముంది? భగవాన్ని పలకరించడమంటేనే ఎంతో భయం. ఏ అధికారము పరివారము లేని, బలం లేని ఆ వృద్ధ స్వరూపం ముందు గొప్ప పదవుల్లో అధికారాలలో ఉండేవారు అతి గర్విష్ఠులు, సైన్యాధికారులు నమస్కరించడానికి వణికిపోయినారు. రోజుకు మూడు నాలుగు సార్లు ఆశ్రమం నుంచి కొండ మీదకి వెళ్ళేవారు భగవాన్. ఆయన ముందు నడుస్తూ వెనక కమండలం పట్టుకుని శిష్యుడు ఒక్కొక్క మెట్టే ఎక్కుతూ ఉండేవారు. అప్పుడప్పుడు కొండను ఇటు అటు చూసి వెనక్కి తిరిగి శిష్యుడితో చల్లగా మాట్లాడుతూ ఉండేవారు. కింద నుంచున్న నాబోటి వారు తదేక దృష్టితో ఆయన వంకే చూస్తూ నుంచునేవారు. వారు కనుమరుగైందాక ఏమనిపించేదంటే, అట్లా ఒక్కొక్క మెట్టే ఎక్కుతూ కొండ చివరకు వెళ్ళి అక్కడి నుంచి అట్లా ఆకాశంలోకి మాయమై ఇంక తిరిగి రారేమోననిపించేది ప్రతిసారి. భగవాన్ చివరి రోజుల్లో కురుపు లేచి ఆపరేషన్లయ్యి శరీరం బలహీనమైన తరువాత ఆయన సోఫా మీద నుంచి లేవటానికి చేసే ప్రయత్నం చూస్తే చుట్టూ కూర్చున్న వారికి ఆ బాధ తమ దేహాలలో పలుకుతున్నట్లుండేది. అట్లా బాధ పలకడానికే ఆయన ఆ నొప్పిని పోగొట్టుకునేవారు కారేమో.
ఆయన పొందిన మహోన్నత స్థితి, అనిర్వచనీయమైన ఆనందము అవే కాదు, ఆయన శరీరానికి తటస్థించిన బాధలు కూడా ఈ ప్రజల కోసమే కావును. కొన్ని ఏళ్లు ఆయనకు మోకాళ్ళు నొప్పులుండేవి. ఎవరో ఒకరు పంపిన మందు తైలాన్ని మర్దన చేస్తూనే ఉన్నారు, పిసికేవారు. సోఫా మీద నుంచి లేస్తూ భగవాన్ తన మోకాళ్లను పిసుక్కునేవారు. ఎవరన్నా పిసగబోతే, ఉండవయ్యా, అంత పుణ్యము మీకేనా, ఈ మోకాళ్లను పిసికి నన్ను కొంచెం పుణ్యం సంపాదించుకొని అనేవారు. ఆయన లేచి నుంచుని కర్రను ఆనుకుని ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటే భక్తుల్లో ప్రతివారి ఊపిరి ఎగిరిపోతూ ఉండేది ఆయన వేసే ప్రతి అడుగుకి. ఆశ్రమాధికారులు కట్టించిన కొత్త హాలు రాతి గుమ్మం దాటడం అతి ప్రయాస అయ్యేది భగవాన్కి. చూసేవారికి, చిన్న పిల్లలకు కూడా ఎట్లనన్నా ఆయన్ని పట్టుకుని దాటించాలనిపించేది. కానీ తమ భుజాల్ని ఊతగా ఇవ్వాలని వెళ్ళే పరిచారకుల్ని విదిలించి పంపించేవారు భగవాన్. ఒక్కొక్కసారి ఆయన పడిపోయేవారు కూడా, కానీ సహాయం మాత్రం తీసుకునేవారు కారు. మానవోద్ధరణకై ఈశ్వరుడు ఏ రూపంలోనో భూమిపై అవతరించి తాను అనేక మందిని శిష్యులుగా తీసుకుని వారిని సాధనలో పెట్టి పునీతులను చేస్తారు. ప్రతి గురువు పద్ధతి తక్కిన వారి నుంచి ప్రత్యేకంగా ఉంటుంది. కానీ ప్రతి గురువు కూడా తనను విశ్వసించి తాను నియమించిన ప్రకారం ప్రశ్న లేకుండా నడవమనే ఆజ్ఞ ముఖ్యమైనది. వారు ఏ ప్రజల మధ్య అవతరిస్తారో వారి మతాలకి, ఆచారాలకి, పురాతన ధర్మాలకి, కరుడు కట్టిన నీతులకి కూడా చాలాసార్లు వారి బోధ విరోధంగా, విపరీతంగా ఉండవచ్చును. తాము నమ్మిన సిద్ధాంతాలకు వ్యతిరేకంగా నడుచుకునే గురువుని భరించలేక చాలామంది వదిలిపోతారు. కొందరు ఆ గురువుని వదలలేక, ఆయన మాట వినలేక, ఆయన అంతేలే అని తప్పుకు తిరుగుతూ ఉంటారు. భగవాన్ ఏ ఆచారాలు పాటించేవారు కారు. తన దగ్గర చేరిన ఆచారవంతుల్ని ఆ ఆచార బంధనాల నుంచి తప్పించాలని చాలా ప్రయత్నించారు. అంతటి గురువుని ఎదురుగా పెట్టుకుని ఆయన్ని సాక్షాత్ ఈశ్వరావతారమని స్తుతిస్తూ గర్వపడుతూనే వారి దేవతార్చనలు, వ్రతాలు, మొక్కుబళ్ళు, తీర్థయాత్రలు సమస్తము చేస్తూనే ఉండేవారు భక్తులు. భగవాన్ని అడిగితే ఏదీ వద్దు, నిశ్చలంగా కూర్చో, అది ఉత్తమమైన యాత్ర. కాశీకి పోతావా? ఇది కాశీ కాదా? అరుణాచలం కన్నా పుణ్యక్షేత్రం ఎక్కడ ఉంది? ఇదే హిమాచలం, ఇదే కైలాసం అంటున్నా పోతూనే ఉండేవారు.
ఆయన గొప్ప భక్తురాలు ఎచ్చమ్మ ఒకసారి లక్ష తులసీపత్రి వ్రతం చేసి అలా చేశానని భగవాన్తో గొప్పగా చెప్పుకుంది. ఆ చెట్టును అన్నిసార్లు గిల్లడం కన్నా లక్ష సార్లు నిన్ను నువ్వు గిల్లుకోకపోయినావా అన్నారట. ఏది ఏమైనా ఏది ఎటుపోయినా పట్టించుకొని భగవాన్ హాల్లో అద్దాల బీరువాకి ఆనుకునే పిల్లవాడితో అతి ఆత్రతగా అద్దం అద్దం పగులుతుంది అని హెచ్చరించేవారు. తల్లి చచ్చిపోయిన ఉడత పిల్లని పెంచి కింద పడి బీటలు పడ్డ పిచ్చుక గుడ్డును తాను స్వయంగా జాగ్రత్త చేసి పిల్ల అయితే అందరికీ చూపి ఆనందించేవారు భగవాన్. కానీ ఆయనకి చాలా ఆత్మీయులని అందరూ అనుకునేవారు చచ్చిపోతే అట్లాగా అని ఊరుకునేవారు. పుస్తకాలు బైండ్ చేస్తూ ఉంటే, అలమారు చేస్తూ ఉంటే ఆ చేసేవారిని విసిగించి బలవంతం చేసి పావు అంగుళంలో పదో వంతు కొలతలు కూడా సరిచేయించేవారు. వంటలు అంతే, ఎట్లా ఉండాలో ఎన్నో డీటెయిల్స్ చెప్పి చేయించి సరిగా చేస్తున్నారో లేదో లేచి వెళ్ళి చూస్తూ ఉండేవారు. మళ్ళీ ఎంత విలువైనవి కనపడలేదన్నా పాడైనా ఆయన వినిపించుకోనన్నా వినిపించుకోరు. ఆయన ముందే హాల్లో స్త్రీలను గడకర్రలు పెట్టి నెట్టేవారు సేవకులు. స్థానం కోసం పోట్లాడుకునేవారు ఘరానా పెద్దలు. భోజనం దగ్గర కూర్చున్న కొత్త వాళ్ళని బయటికి గెంటేవారు. అయినా అట్లా చూస్తూ ఉండేవారు భగవాన్. కానీ ఒక పిట్టకు ఒక చెట్టుకు ఏ హాని కలిగినా జాగ్రత్తగా నయం చేసేవారు. హాని చేసేవారిని చూసి ఉగ్రులయ్యేవారు. ఆశ్రమంలో ఏది జరుగుతున్నా అవి ఏమీ పట్టించుకోరని, అన్నిటికీ ఆయన అతీతులని అనిపించేది. ఇంకోప్పుడు ప్రతి చిన్న విషయము పట్టుకుని సాగదీస్తూ ఉంటే ఆశ్చర్యం వేసేది. ఎంత గొప్పతనం, ఐశ్వర్యం, అందం, అధికారం, లోకంలో ఔన్నత్యం, ఆధ్యాత్మిక సాధన, తపస్సు, కీర్తి, లోకోపకారం, స్వార్థ రాహిత్యం ఆయన ముందు ఏ డిఫరెన్స్ చేయదు. తలెత్తి చూడరు. ఎవరన్నా ఇంట్రొడ్యూస్ చేసినా పలుకరు. ఒకరిని చూసి నిష్కారణంగా పలకరిస్తారు, నవ్వి ఆదరిస్తారు. వారినే మళ్ళీ ఇండిఫరెంట్గా చూస్తారు. ఒకరు ఎంత సిల్లి ప్రశ్నలు వేసినా సావధానంగా జవాబు చెప్తారు, వాళ్ళ లెవెల్కి వచ్చి.
ఇంకొకరికి అసలు జవాబు చెప్పరు, ఒకటే ప్రశ్నైనా. ఇంకా లోకాలున్నాయా, జన్మలున్నాయా అంటే ప్రశ్నించేవారెవరు అంటారు. ఇంకొకరికి తక్కిన లోకాల సంగతి, చావు అంటే ఏమిటో అంతా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వారిని దర్శించడానికి వచ్చేవారు కూడా వారిని చూడగానే అనేక విధాల రియాక్షన్స్ చూపేవారు. ధ్యానంలో పడేవారు, ఇండిఫరెంట్గా లేచిపోయేవారు, నవ్వేవారు, పాపులమని ఏడ్చేవారు, అరచేవారు, హిస్టీరియాలోకి పోయేవారు, వెనక్కు విరుచుకు పడేవారు, స్తుతించేవారు, శ్లోకాలు చదివేవారు, ఆసు కవిత్వంలోకి బ్రేక్ అయ్యేవారు. ఆయన్ని కౌగిలించుకోవాలని ఆయన వైపు పరిగెత్తేవారు. ఒకటే అంతులేని నమస్కారాలు పెట్టేవారు. ఆయన పాదాలు అద్దుకోవాలనుకునేవారు, తిట్టేవారు, ధిక్కరించేవారు, నువ్వెంత అని ప్రశ్నించేవారు, పాడేవారు, సోఫా దిగి లోకాన్నొద్ధరించమనేవారు, మూర్ఛలు పోయేవారు, ఒళ్ళు తెలియక తన్నుకునేవారు. ఆశ్రమం వారు భోజనం పెట్టము పొమ్మంటే ఒక్కొక్కరు సరాసరి భగవాన్ దగ్గరికి వచ్చి భోజనం పెట్టించమని అడిగేవారు. భగవాన్ కొందరితో అసలు మాట్లాడరు. కొందరితో నాకు వీళ్ళు పెడుతుంటే తింటున్నాను, వీళ్ళు పొమ్మంటే నేను పోవాలి, నాకేం అధికారం ఉంది అని ఊరుకునేవారు. ఇంకొకరు అడిగితే దగ్గర ఉన్న వాళ్ళని పిలిచి అన్నం పెట్టించమని పంపేవారు. ఒక్కొక్కరిని పిలిచి భోజనం చేశావా, వెళ్ళి చెయ్యి అనేవారు. ఆశ్రమానికి డబ్బు కూడిన మొదటి రోజుల్లో ముందు వాకిట్లో కాచుకుని ఉన్న బీదలకి, ఆవులకి, తక్కిన ప్రాణులకు భోజనం పెడితేనే కానీ భగవాన్ భోజనానికి లేచేవారు కారు. ఆశ్రమం వారు బీదలకి వేరే పల్చని సాంబారు వండితే వారితో పోట్లాడి తానా పల్చని సాంబారు వేసుకుని వారికి మంచి సాంబారు పోయించేవారు. తను తినే ఇడ్లీలు ఆవులకు పెట్టించేవారు. ఆశ్రమం వారికి ఆ పనులు చాలా కష్టంగా ఉండి ఎట్లాగన్నా ఆయన కన్ను కప్పాలని చూసేవారు. విసుగు పుట్టి ఆయన ఆ విషయమై కల్పించుకోవడం మానేశారు. తన భక్తులకి భిన్నంగా తనకేమీ అధికంగా పెట్టినా ఉగ్రులయ్యేవారు. తనకు జబ్బుగా ఉన్నా తనకు తెచ్చిన పళ్ళు పాలు అందరికీ పంచాల్సిందే. ఆ విధంగా తనకు ప్రత్యేకత చూపించినందుకు కోపించి కాఫీ పాలు మానేశారు భగవాన్ చాలా కాలం.
భగవాన్కి ఎప్పుడూ ఏదో జబ్బు చేస్తూనే ఉండేది. మందులు ఇప్పించ చూసేవారు. ఎప్పుడూ భగవాన్ మందులు వద్దనేవారు. కానీ ఒత్తిడి చేస్తే మీ ఇష్టం కానిమ్మనేవారు. తరువాత ఏ మందులు ఎంతకాలం పోసినా మింగేవారు. చివరి దశలో ఆయన దేహాన్ని అంతం చేసిన కురుపు లేచినప్పుడు ఏ మందు ఏ కోత వద్దన్నారు. ఎట్లా వచ్చిందో అట్లానే పోతుందన్నారు. కానీ రెండు మూడేళ్లు దానికోసం పోసిన మందల్లా తాగారు, కోసిన కోతల్లా కోయించుకున్నారు. ఏది ఏమైనా ఈ జ్ఞానులందరూ ప్రేమమయులు. వారు ఏది చేసినా ఎట్లా చేసినా అది వారిని ఆశ్రయించిన వారి పురోభివృద్ధికే జరిగేది. చలం.